Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్ట మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్న టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ ఫార్టీ అవుతుందండి. నాకు ఇప్పుడు పిల్లలిద్దరిని పడుకోబెట్టుకునేసరికి నాకు కొంచెం లేట్ అయిపోయిందనమాట. అన్నీ సెట్ చేసుకొని వీడియో మొత్తం యాడ్ చేసుకొని ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసుకొని మొత్తం ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైం అయ్యేసరికి ఇప్పుడు దగ్గర దగ్గర టైం నాకు దగ్గరికి వన్కి దగ్గరలో ఉందన్నమాట. అంటే నేను ఇప్పుడు అప్లోడ్లో పెట్టుకుంటేనే నాకు ఈ వీడియో మార్నింగ్కి అవుతుంది, డే టైంలో అయితే అస్సలు అవ్వదన్నమాట. సో అందుకనేసి ఈ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా మాట్లాడలేను అనమాట. సో అందుకనేసే కొంచెం అర్థం చేసుకుంటారనుకుంటున్నా. ఓకే, ఇక్కడ మన వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే వచ్చేసి మార్నింగ్ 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 వ్లాగ్, అంటే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇది కాఫీ తోటి స్టార్ట్ చేసిన. ఇంకా ఫుల్ డే వ్లాగ్ మొత్తం అయితే షూట్ చేసా ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ అంటే మ్యాక్సిమం నేను ఒక డే మొత్తం ఎలా ఉంటా ఏంటి అనేది ఒక ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సాటర్డే సాటర్డే రోజు ఏంటంటే మా వరుణ్ని స్కూల్కి రెడీ చేసిన తర్వాత, వాడిని స్కూల్కి పంపించేసిన తర్వాత ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అంటే మా డే మొత్తం ఎలా గడిచిపోయింది అనేది మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మన వ్లాగ్ అయితే ఎక్కువగా నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేను, ఎందుకంటే ఈ టైంలో అంతసేపు ఎక్కువ మాట్లాడితే మళ్ళీ వీళ్ళిద్దరు లేచినారనుకో వీళ్ళ గోలని నేను తట్టుకోలేను అనమాట. సో అందుకనేసే జస్ట్ కొంచెం సేపు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మధ్యలో మన నక్షత్రమ్మ పూజ చేసిందనమాట. అక్కడ ఎందుకో తెలీదు నాకు వాయిస్ రాలేదు. ఆ ఒక్క దగ్గర వాయిస్ ఓవర్ ఇద్దాం. ఇప్పుడు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
వేసి దంచా మెత్తగా. నాకు వరుణ్ రెడీ చేసేసరికి టైం అయిపోయింది, అందుకే ఇవన్నీ నేనేం చూపించలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పోపు పెట్టేద్దాం ఫాస్ట్గా. అమ్మిని బండకేసి బాత్తలే చించొచ్చన్నమాట. అబ్బులు చించొచ్చట. చామి కొట్టాలే నిన్నే. పనింది చూడు, అన్నని బడికి పంపించద్దు. పప్పులు కాదాయి పప్పులా. ఏయ్ తెలుసు, బయటకు రెడీగా పో, బయట బ్యాగ్ పో పో.
చూసారు కదా, మసాలా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడేమో బుడ్డపప్పులు అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నా. ఇదేమో లెమన్ రైస్కి రెడీ అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయలు కట్ చేసి అందులో రసం పిండిద్దాం, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇంకా కాలిపోతుంది అన్నం. అన్నం చేయాలి, చిత్రాన్నం కలపాలి, అమ్మ వాళ్ళ దగ్గరికి అన్నం తీసుకెళ్ళాలి. అమ్మ వాళ్ళేమో పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట, కోతులు వస్తున్నాయి కాపలా ఉండాలి అనేసి. కొంచెం మా వరుణ్కి బాక్స్ అయితే రెడీ చేసేసాను. చిత్రాన్నం రెడీ. ఓకే, స్నాక్స్ ఏం పెడదాం? స్నాక్స్ ఏం లేదు, లడ్డు జస్ట్ మిక్చర్ కానీ ఇంకేం చేయలేదు. స్నాక్స్ కోసం చేయాలి పిల్లలకి స్నాక్స్ ఏదో ఒకటి.
కొంతమంది ఎగ్ పెట్టమంటున్నారు, ఈరోజు Saturday కదా, అందుకే ఎగ్ పెట్టలేదు అనమాట. ఎగ్ సంబంధించిన ఏది చేయలేదు. మండే నుంచి పెట్టా ఎగ్ కావాలి. నిజమే, డైలీ నెక్స్ట్ టైం బెస్ట్ బాక్స్ boil చేసి ఏదో టైం తింటారు. Okay, box is ready. ఇవి పెట్టా, ఇవి పెట్టా, ఇవి రైస్ పెట్టేసా. బాక్స్ రెడీ అయిపోయింది. నేను వాటర్ బాటిల్. బాయ్. పైన మంచం దీపోరు మీ ఇద్దరు కలిసి. పైన మంచం దీపోరి. పోయి బాగా తినానా?
Mm.
బాగా తిన్నావా?
మా క్లాస్ క్లాసు క్లాసు మరి దీన్ని పెట్టమంటా, దీన్ని దాన్ని పెడతావా?
ఎందుకు దీంతో కుట్టరు మా దాన్ని. రేపు నీకు మిషన్ మీద కుట్టి పెడతా నేను, సరేనా? రేపు నీకు నేను మిషన్ మీద కుట్టి పెడతాను దీంతో. పైన బాగా బొట్టు పెట్టుకో. ఈరోజు మా నక్షత్రమ్మ పూజలు చేస్తుంది ఇంట్లో. నేను ఇంకా స్నానం చేయలే, అమ్మ వాళ్ళకి అన్నం తీసుకోవాలి కదా అనేసి. బొట్టు పెట్టుకో చూడు, ఇటుట ఇటు ఇటు తీసుకొని ఆడ పెట్టుకో. పెట్టుకోగా, పెట్టుకో. ఇది నాకెళ్ళి తిరుగు, తిరుగు నాకెళ్ళి తిరుగు. సరే ఇంకా చాలే. ఇది నాకెళ్ళి చూడు, చూడు వాయబ్బో. అగ్గి పెట్టు, ఇంకా అగ్గి పెట్ట ముట్టి పెట్టు. అంటీ పట్టుకో, గట్టి పట్టుకో, పట్టుకో, ఇటు పట్టుకో. చామకాడ పెట్టు, పెట్టు. నేను పెట్టకూడదని తల్లి, నేను ఇంకా స్నానం చేయలేదు తల్లి నేను. ఎత్తి ఒళ్ళ పెట్టు. ఆపి. అంగ ఇవి పట్టుకో, ఇవి పట్టుకో, బాగా పట్టుకో. చూడు ఇట ఇట దగ్గరికి ఇటు పట్టుకోవాలి, ఇట ఇటు పట్టుకోవాలి, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, అటు పట్టుకో. ఇంకా పెట్టు, ఇంకా పెట్టు, సామికాడ పెట్టు, పెట్టు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎందుకు నేను వ్లాగ్ షూట్ చేస్తున్నా, బట్ కాకపోతే ఏంటంటే ఇది వాయిస్ రాలేదనమాట. కానీ ఫస్ట్ టైం అబ్బా మా బుడ్డదంతా పూజ అయితే చేయించిన అనమాట ఇంట్లో. అంటే నేను నైటే స్నానం చేశాను అనమాట. మళ్ళీ ఇంకెందుకులే కంకులు గింజలు ఇవన్నీ ఏరాలి, సాయంత్రం వచ్చేసరికి ఫుల్ బాడీ అలసిపోతుంది కదా, అప్పుడు స్నానం చేయొచ్చులే నీట్గా అనేసి ఇంకా నేను సాయంత్రం పెడతా దీపం అనుకున్నా. మార్నింగ్ మార్నింగ్ సాటర్డే అయితే మా బుడ్డదంతా అయితే దీపం పెట్టించేసా అనమాట. ఇంకా పాపం మా నక్షత్రం అయితే భయపడతా భయపడతా దీపం పెట్టిందనమాట. ఎందుకంటే మా బుడ్డదానికి అగ్గి అంటే భయం అండి, చాలా అంటే చాలా భయం అనమాట అగ్గి అంటే కనుక. అందుకే భయపడకుంటా భయపడకుంటా దీపం పెట్టింది. నేనేమో దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందించుకుంటా కూర్చున్నా అనమాట. ఇంకా అంటే ఎలా ఏంటి అనేది. కానీ నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. అబ్బా మా నక్షత్రం అప్పుడే ఇంత పెద్ద పిల్ల అయిపోయింది ఆ ఇంట్లో దీపం పెట్టేంత. ఆ తలకి గుడ్డ కట్టుకొని ఆ డ్రెస్ వేసుకొని ఉంటే ఎంత పెద్ద ముంతలాగా కనిపిస్తుంది తెలుసా నాకైతే మా చిట్టి తల్లి అసలు. ఏంటో పిల్లలు చూస్తా చూస్తూనే పెద్దవాళ్ళు అయిపోతారు అబ్బా అసలు కళ్ళ ముందరనే. చూడు ఎంత పెద్దగా అయిపోయిందో నా చిట్టి తల్లి అప్పుడే.
ఇంట్లో దీపం పెట్టే అంత పెద్ద ముంత అయిపోయిందనమాట. దీనికి ఎట్లంటే బెల్లం అంటే నిజంగా పిచ్చి ఫ్రెండ్స్. ఆ బెల్లం పెట్టిందో లేదో వెంటనే లోపలేసుకొని నాకేసిందనమాట. అలా చేయకూడదని కూడా వినలేదు ఇంకా. సర్లే చిన్నపిల్లని వదిలేసా నేను.
హాయ్ చెప్పు. ఓకే, నేను మా బుండు అయితే కనుక సేనుకి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఒక కొడేలి, మా సంసారం, అన్నం గిన్నం అన్నీ వేసుకున్నాం. ఇంకా చేను కాడికి అయితే పోతున్నాం, వరుణ్ గారిని బడికి పంపించేసి. ఓకే, ఫస్ట్ గింజల కాడికి వెళ్దాం. గింజల కాడ నుంచి మళ్ళీ పొలం దగ్గరికి వెళ్దాం. ఎండ అయితే చంపి పెడుతుంది పైన. బాయ్ బాయ్. చూడు చేది చేది మాది పవర్ బ్యాంక్ అన్ని కుప్ప వేసిన ఎలుపు కారేయకుండా. ఇది రోజు శనివారము ఉషుండదు రోడ్డుకి ఇంకా.
తిట్టిందా కాదు నేనేలే తిట్టినా.
నేనేలే. బాగుంది, ఒకటి తీయ ఉంది పండు, ఒకటి తీయ ఉంది. ఇంతమంది ఉన్నాయి ఈడ, అందుకే నేను రాత్రి కాపాలు పండుకోవాల్సిన అవసరం లేదని ఇంట్లో వండుకుంది. ఎంత తీసుకున్నానా? ఎంత? ముప్పయా?
బాలు.
మొత్తం తిని బాగాలేమంటావేను? మొత్తం నాకింది, కవర్ సహా నాకింది, బాగాలేదంట. ఇప్పుడు ఏలు కూడా నాకుంటుంది కానీ బాగాలేదు. వీడియో ఆన్ చేసి పాట పోయిందే. చీమలు అన్నం తెచ్చుకొని చీమలు కొట్టుకోవాల్సి వచ్చింది పరిస్థితి. ఏరు చీమలన్నీ కూర్చొని ఏరు వాళ్ళు తింటే ఏం కాదు.
వీళ్ళు లేచిపోవాల్సింది వస్తారు బోధినాక ఇక్కడ ఉండలేరు.
చేద్దాం అటు పోదాంలే, అటు నీడకి ఏడని బడి కానో లేకపోతే లేదంటే మూల కిందనే వేసుకుందాం లేపోయి పట్టని ఎత్తులాడుకుంటూ వస్తున్నాయి మా అన్నాన్ని.
పీక్కలుంటాయి.
ఇవి కుప్ప కుప్ప అయినాయి అన్నంలో. ఆడ పోసినట్టు తినొచ్చు కదా అన్నం. అన్నీ పైకి ఎక్కువచ్చారు. ఒకరు ఆడబోయమ్మా, ఆడవే చెప్తా. రెండు మెతుకులు పోయి తలకి ఇంక తినర్రే. కుప్పలు కుప్పలు వచ్చినారు పైకి. చీమలు అన్నీ ఎర్ర చీమలే. తింటాలి ఆట పోయి ఆడేసుకుందాం పోయి చెట్టు కింద, లేకపోతే ఇటు చెట్టు కింద మారుకుందాం మనం.
బయలుదేలే. కింద కూడా బాగాలేదు, కింద గతుకులు గతుకులు ఉంది. బండికాడ బాగుంది మళ్ళా, కానీ కొంచెం దూరం అవుతుంది గింజలకి బండికాడ.
సావునికి తాగుతాడా? నోని ఎక్కువ బతకాలంటాడు ఆశ.
ఎవరో ఒకరు బెదిరీనికి.
ఆడికేలే ఎవరెవరు పోతున్నారు?
అదొకటే పోతుంది.
ఎవరమ్మడి పోతున్నావు? ఎవరమ్మడి పోతున్నావు? అట్ట పోతావులే, అట్ట పోదు. ఎవరమ్మడి?
నేను పోతున్నా మామ.
నువ్వు వాళ్ళమ్మడి పోతున్నావా? ఏం బాగా ఎట్టున్నాయి? బాగానే.
ఎంతసేపు చెప్తాం మేము సోదరా. ఆ జామ కాడ మొదలు పెడితే ఈ జామ అయ్యా మాకు ఎత్తనికి సంసారం అంతా రోడ్డు మీద. మొత్తానికైతే అన్ని శుభ్రంగా ఊడ్చి ఎత్తేసినాము. మనుషుల అవతారాలు కూడా మారిపోయినాయి, పులుసు మారిపోయినాయి. ఓ అమ్మో. ఏ గమ్ముండు నీ అమ్మ పిచ్చి మొఖం నాన్న. క్లారిటీ అద్రింది పో. పొద్దునంతా కష్టపడినందుకు రాత్రికి డిన్నర్ ఇది. ఆమ్లెట్ జొన్న మా అమ్మనే చేసింది. బట్ కాకపోతే నాకు టైం లేదు తీయడానికి, అంతే. ఇదో ఇప్పుడే అయింది మా తిండి పెట్టాలన్నమాట అన్నీ పిల్లలకి. ఇంకా వాళ్ళకి మంచాలు వేసి వాళ్ళని పడుకోబెట్టాలి బయట.
మంచాలు అయిపో ముందు మంచాలు తీపా.
వేసొచ్చా తల్లి, ఇంకా నేను పోయి బయటికి పోయి మంచం వేసొచ్చాను. మళ్ళీ ఒక పక్క బొరుగులు తాలింపు నైట్కి టిఫిన్ అనమాట. ఇంకా అన్నాలు వండే అంత టైం లేదు, సో టిఫిన్కి బొరుగులు నానబెట్టింది. ఇక్కడేమో రొట్టె ఆమ్లెట్లు వేస్తుంది.
ఈరోజు పొద్దునంతా మాకు అన్న సరిపోయింది గింజలు కన్నే. తీసుకోపో. కారం పొడి లేదే వేస్తున్నావా? అమ్మా అమ్మా నీళ్ళు బాటిల్ నిండా ముంచుకోవరును. పొద్దున కడిగిన స్టవ్ నీట్గా సబ్బేసి పీసేసి తోమి తోమి కడిగిన దాన్ని అందులోకి ఎట్టిపోయింది అది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన చిన్న వీడియో అనమాట.
నా నైట్ డిన్నర్ ఇది.
నా ఫుల్ డే వ్లాగ్ అయితే మీతో ఇలా అయితే షేర్ చేశాను.
జొన్న రొట్టె, కారం పొడి, ఆమ్లెట్.
ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. Okay friends, bye bye. And ఇంకోటి ఏంటంటే మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే కామెంట్లో షేర్ చేయండి. మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేస్తా. Okay friends, bye.